హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు recipe వచ్చేసి ఆలు మెంతికూర టమాటో అండి. చాలా బాగుంటుంది. చపాతీ, రైస్ దేంట్లోకైనా మనమైతే కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ సీజన్ లో మనకైతే ఆకుకూరలు అన్ని కూడా బాగా దొరుకుతాయి. అందులో ఒకటి మెంతి కూర. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక కట్ట మెంతి కూర తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. మనకి ఏదైనా మట్టి కూడా ఉన్నా కూడా పోతుంది. నేను ఇక్కడ కట్ చేసుకున్న విధంగా అయితే ఒక కట్ట మెంతి కూరని అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతి కూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. సో ఇప్పుడైతే ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన అంతా పోయే వరకు మెంతి కూరని అయితే ఫ్రై చేసుకున్నాను. బాగా కూడా రోస్ట్ చేసుకోకూడదు, కొంచెం మెత్తగానే ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నాలుగు ఎండుమిర్చి, అలాగే మీడియం సైజ్ ఉన్న ఒక టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. అందులోకి జీలకర్ర, పచ్చి శనగపప్పు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు అవి కట్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే అన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అలాగే సెవెన్ టు ఎయిట్ వరకు గార్లిక్ వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే మూత తీసి చూస్తే అన్ని కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చల్లారిపోయాయి. సో ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంకా ముందుగా మనం అయితే ఫ్రై చేసుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. సాల్ట్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ నేను టమాటాస్ వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడైతే వేయట్లేదు. మిక్సీ పట్టుకున్న పేస్ట్ మాత్రం పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఫైవ్ టు సిక్స్ వరకు అయితే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఉల్లికాడలు, ఆనియన్స్, అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక టూ మీడియం సైజ్ ఉన్న ఆలుగడ్డలు తీసుకొని కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. ఇప్పుడైతే అవి కూడా ఫ్రై కావాలి, అందుకని ఒక టూ మినిట్స్ మాత్రం మూత పెట్టి క్లోజ్ చేశాను. ఇంకా టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఆలు కూడా కొంచెం సాఫ్ట్ అయిపోయింది. ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న బ్యాటర్ అంతా కూడా వేయించిందే కాబట్టి అది త్వరగా ఉడికిపోతుంది. అందుకని ఆలుగడ్డలు అయితే ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇంకా టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం అయితే సాఫ్ట్ అయిపోయింది. అలాగే ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న మెంతి కూర వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేనైతే టమాటాలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి కొంచెమే వేసాను. ఇంకా ఇక్కడ ధనియాల పౌడర్ కూడా వేసుకొని one and half tablespoon curd కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మూత పెట్టి క్లోజ్ చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకైతే అన్ని కూడా బాగా ఉడికిపోయాయి. సో ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఒక టూ మినిట్స్ మాత్రం మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇప్పుడు గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఆలు మెంతికూర టమాటా అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.